Bhanu News స్వాగతం. ఎప్పటికప్పుడు చూస్తూనే ఉండండి తాజా అప్డేట్స్. చదువుతున్నది సురేష్ నాయక్. ఎన్టీఆర్ జిల్లా విస్సన్నపేటలో ఒక కారు బీభత్సం సృష్టించింది. మద్యం మత్తులో ఉన్న యువకులు కారు నడిపి శ్రీరామ్ థియేటర్ దగ్గర నుండి బస్టాండ్ సెంటర్ వరకు రోడ్డు పక్కన నిలిపి ఉన్న వాహనాన్ని ఢీకొట్టారు. కారు బీభత్సం సృష్టించిన కేసులో పలువురికి ప్రమాదం తప్పింది. కారును అడ్డుకునేందుకు స్థానిక ప్రజలు వెంబ- వెంబడించారు. అతివేగంతో నూజివీడు రోడ్డులో విద్యుత్ స్తంభాలను ఢీకొట్టి కారు నిలిచిపోయింది. ఆ కారు నడిపిన యువకులు ఇద్దరిని అదుపులో తీసుకొని పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు.
బైక్ నరసాపురం రోడ్డు నుంచి వస్తుంటే ఇసనపేట పోలీస్ స్టేషన్ దగ్గర బైక్ను గుద్దాడు. బైకును గుద్దిన తర్వాత ఎదర డ్రింకుల డ్రింకుల వ్యాన్ ఉంది, ఆ వ్యాన్ గుద్దాడు. ఎంతమంది పాలు అయినా కానీ ఎవరికి దొరకట్లా. దయచేసి వాళ్ళు మందు తాగారో గంజాయి తాగారో వాళ్ళంటి వాళ్ళని మళ్ళీ గట్టిగా శిక్షించి వాళ్ళని ఏ మళ్ళీ డ్రైవింగ్ అనేది జరగకూడదు. అంత ఘోరమైన పరిస్థితి సార్. ఈ రోజు చాలా మంచిది. ఇస్సన్నపేటలో దాదాపు ఒక వంద మంది చచ్చిపోయేవాళ్ళు ఆ డ్రైవింగ్కి. అది సార్, దయచేసి పోలీసు వారు గట్టి.
ఈ ఎత్తుకోడు సార్ కాళ్ళు కూడా అండి.
ఏం జరిగింది చెప్పండి.
ఏం జరిగింది సార్, మేము ఊరు వెళ్తున్నాం, చిత్తపూరు చిత్తపూరు వెళ్తుంటే సైడ్ని వెళ్తున్నాం అండి చాలా నిదానంగా. వెనకమాల వచ్చి రెండు సార్లు కొట్టి నన్ను నా పిల్లోని చాలా రెండు తుళ్ళూరు మోకలు వేసిన దేవుడి దయ వల్ల చాలా ప్రాణం కాలు అంతా ఈ కాలు నడవనీయట్లేదు సార్.
ఏ
బాగా గుద్దుకుంది కాలు, ఈ మోకాలు ఈ కాలు నడవనీయట్లే ప్రస్తుతం.
ఏం ఏం గుద్దింది?
కారు అండి,
ఏం గుద్దిందన్న కారు?
కారు. కారు.